Welcome to Teja TV news.
Nizamabad జిల్లా మోర్తాడ్ మండల కేంద్రంలోని గోవిందరెడ్డి కాలనీలో ఉన్న అంగన్వాడీ కేంద్రం ప్రస్తుతం స్థానిక అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంగా మారింది. ఈ కేంద్రం నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో వర్షాలు పడినప్పుడు లోపల పెరిగిన పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలు తీవ్ర సమస్యలు సృష్టిస్తున్నాయి. అపరిశుభ్ర వాతావరణం కారణంగా విషసర్పాలు, ఇతర క్రిమికీటకాలు అంగన్వాడీ కేంద్రంలోకి వస్తున్నాయని కాలనీ వాసులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో అంగన్వాడీ కేంద్రానికి వచ్చే చిన్నపిల్లలు భయంతో వణికిపోతున్నారు. చిన్నారి జీవితాలకు రక్షణ కరువైందని తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనిపై అధికారులు వెంటనే స్పందించాలని కాలనీ వాసులు కోరుతున్నారు. చిన్నారి భవిష్యత్తు కోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రంలో నీరు నిలవకుండా ఉండటానికి మొరం పోసి చదును చేయాలని, ఆ తర్వాత పిచ్చి మొక్కలు, ముళ్ల పొదల్ని తొలగించి శుభ్రపరచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ప్రజల డిమాండ్లపై అధికారులు త్వరగా స్పందించి చిన్నారులకు సురక్షితమైన సౌకర్యాలు కల్పించాలని వారు కోరారు.
నా పేరు ఒల్లేపు అంజయ్య, గోవిందరెడ్డి కాలనీ, మోర్తాడ్ గ్రామంలో ఈ అంగన్వాడీ సెంటర్, ఈ గోవిందరెడ్డి కాలనీ గల అంగన్వాడీ సెంటర్లో లొందలు లొందలు చెట్లమయమైపోయింది ఈ యొక్క సెంటర్. కావున దానికి ఈ లొందలు, ఈ చెట్లన్నీ నరికేసి ఈ పిల్లలకు అనారోగ్యం కాకుండా ఈ పాములు, పురుగులు, ఈ కుక్కలు, ఈ గేట్ లేదు కాబట్టి లోపలికి కుక్కలు వచ్చుడు, ఈ పొదలు ఉన్నాయి కాబట్టి దీంట్లో పాములు వచ్చుడు, ఈ పిల్లలు ఈ నీళ్లు జమ అవుతున్నాయి కాబట్టి వర్షాకాలంలో పిల్లలకు అనారోగ్యంగా ఉంది కాబట్టి వీళ్ళందరూ నాయకులు కానీ ఇక్కడ ఉన్న లోకల్ అధికారులు కానీ పట్టించుకొని తొందరగా ఇది కొద్దిగా మాకు మంచిగా చేసేయాలని చెప్పేసి మీడియా ద్వారా మేము కోరుతున్నాం.
ఇక్కడ భరంతి లేదు.
భరంతి లేదు. దీన్ని ఒకసారి సందర్శించి, మీరు సందర్శించి ఈ మీడియా ద్వారా మీరు అందరూ మాకు మంచి చేసేయాలి, మా పిల్లలకు అనారోగ్యం కాకుండా చూడాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు కోరుతున్నాం. అధికారులకు, నాయకులకు మేము విన్నవించి దండం పెట్టి చెప్తున్నాము, ఒకసారి మా గోవిందరెడ్డి కాలనీ సందర్శించి మా అంగన్వాడీ సెంటర్కు గేటు లేదు, ఈ లోపల లొందలమయం ఉన్నది, పిల్లలు కట్టుకొని పడుతున్నారు, వాళ్ళకు దెబ్బలు తగులుతున్నాయి, వాళ్ళ ఈ పొదల ద్వారా వాళ్ళకు పాములు వస్తున్నాయి. కాబట్టి ఈ లోకల్ అధికారులు, లోకల్ నాయకులు పట్టించుకొని మాకు ఈ పిల్లలకు కొద్దిగా మంచి చేసేయాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము కోరుతున్నాం.